Chimmapudi Media కోసం కథ. కథ పేరు ఓ పెంకుటింటి కథ. రచన అచ్యుతుని రాజ్యశ్రీ. అదో ఆ వీధి చివరిగా కనపడుతోంది చూడండి ఓ పెంకుటిల్లు, అదే సుబ్బారావు గారిల్లు. ఆ ఇల్లు చూడగానే తెలిసిపోతుంది అదొక మధ్యతరగతి కన్నా తక్కువ తరగతి ఇల్లని. అక్కడక్కడ పెంకులుడి పెచ్చులుడిన గోడ మాసికలు కుట్టిన తెల్ల చీరలా కనపడుతోంది. లోపల గచ్చంతా పెచ్చూడి ఉంది. ఒకప్పుడు బాగా బతికాను కానీ ఇప్పుడు నా గతి ఇలా అయింది అని చెప్పక చెప్తున్నట్లుందా ఇల్లు. ఆ వీధికంతటికీ అది ఒకే ఒక పెంకుటిల్లు. మిగతావి ఒకప్పుడు పెంకుటిల్లే, కానీ నేడవి డాబాలుగా మేడలుగా మారితే సుబ్బారావు గారిల్లు మాత్రం ఎక్కడేసావే గొంగళి అంటే వేసిన చోటే అన్నట్లుంది. అందరూ ఆ ఇంట్లో వాళ్ళని ఆ పెంకుటింటి వాళ్ళ, ఆ టీచరమ్మ ఇంటి వాళ్ళ అని పిలుస్తారు. వాకిట్లో పంచలో తెల్ల జుట్టుతో పీక్కుపోయిన దవడలతో పేపర్ చదువుతూ కూర్చున్నాడే అరవై ఏళ్లకే ఎనభై ఏళ్ల వయసు పైబడిన వాడిలా, ఆయనే సుబ్బారావు గారు. ఆ లోపల కుక్కి నులక మంచంలో నలభై ఐదేళ్ల నలుగురు పిల్లల తల్లి వరలక్ష్మి గారు దగ్గు ఆయాసంతో బాధపడుతోంది. పదిహేనేళ్లకే నవవధువుగా సుబ్బారావు గారి రెండవ భార్యగా అడుగుపెట్టిందామె. అప్పటికే ఇద్దరు సవతి కొడుకులు చదువులు పూర్తయి ఉద్యోగాల్లో చేరారు. ఒకప్పుడు బాగా బతికిన ఆమె తండ్రి కట్నం ఇచ్చుకోలేక పదిహేనేళ్ల వయసు తేడా ఉన్న సుబ్బారావుకిచ్చి చేశాడు. అక్కడి నుంచి ఏటేటా కాన్పులతో డజన్ మంది సంతానాన్ని కన్నది. చివరికి దక్కింది నలుగురు. సవితి కొడుకులు తాము కోరుకున్న అమ్మాయిల్ని పెళ్ళిళ్ళు చేసుకుని ముసలి తండ్రితో పూర్తిగా తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోయారు. ఇక ఆ ఇంటికి పెద్ద దిక్కుగా మిగిలింది ఆమె, ముప్పై ఏళ్ల సుగుణ. ఆ తర్వాత ఇరవై ఏళ్ల అరుణ, పన్నెండేళ్ల ఆదిత్య, పదేళ్ల రోహిత్. తండ్రి రిటైర్ అయిన తర్వాత తానే మగదిక్కై ఒక స్కూల్లో టీచరుగా పనిచేస్తూ సంసార రథాన్ని లాక్కొస్తోంది బిఏ బీఈడి అయిన సుగుణ. ఇంటర్ తప్పి ఇంట్లో కూర్చున్న అరుణ ఇక తను ససేమిరా చదవనని మొండికేసింది. పో అక్క, నేనేం ఊరికే కూర్చున్నానా? ఇంటి పని వంట పనితో నాకు తీరికే లేదు. వంద రూపాయలు పైగా మిషన్ కుట్టి సంపాదించడం లేదు నేను రోగిష్టమ్మ పురుడు పుణ్యాలు ఎవరు చూశారు? నీకే ఠింగురంగా అంటూ పొద్దున్న తొమ్మిదిన్నరకు వెళ్తే సాయంత్రం ఐదుకు వస్తావు. ఏమన్నా అంటే ట్యూషన్లు చెప్తున్నానంటావు. దర్జాగా మంచి చీరలు కట్టుకుని గ్రాండ్గా టీచర్నని చెప్పుకుంటావు. నా కర్మ, నిండా ఇరవై లేకుండానే వంటలక్క పని మనిషి బతికైంది అని సాధిస్తుంది. తల్లి కూడా పోన్లే సుగుణ, అది చిన్నపిల్ల, పెద్దదానివి నీకే ఉండాలి ఓర్పు అంటుంది. అది కాదమ్మా, ఓపెన్ యూనివర్సిటీకి బీవీ బిఏ చదవచ్చు కదా. ఈ పని జంజాటం ఎప్పుడూ ఉండేదే. ఆదిత్య రోహిత్ కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. అది కూడా టైపు అది నేర్చుకుంటే ఏదో ఒక ఉద్యోగం చేయొచ్చు, తన కాళ్ళ మీద తాను నిలబడవచ్చుగా అంటుంది సుగుణ. ఇదిగో సుగుణ, పెద్ద పిల్లవని నీకు అచ్చట్లు ముచ్చట్లు, ఒక జత గాజులు గొలుసు అమిరాయి. దానికి ఏమీ పెట్టలేకపోయాం. ఇప్పటి నుంచి అదేం ఉద్యోగం చేస్తుంది అంటూ తండ్రి వెనకేసుకొచ్చేవాడు. నిజమే, తను బయటికెళ్ళి రావటం, మంచి చీరలు కట్టుకోవటం కనపడుతోంది. కానీ అరుణ తీరిగ్గా కూర్చుని చదివే చెత్త పుస్తకాలు, వాటి ప్రభావం అమ్మా నాన్నకేం తెలుస్తాయి? తను స్కూల్లో బయట ప్రపంచంలో ఎన్ని మాటలు పడుతుంది. ఏం మేడం, ఎప్పుడు పెడతారు పప్పన్నం అని అడిగే తోటి సహోద్యోగులు, సుగుణ మా అమ్మాయికి ఏదైనా మంచి సంబంధం చూడు అని, ఏమో మా పాపతో పాటు నీవు పెళ్లి చేసుకుంటావా అని వెక్కిరించే లేడీ టీచర్లు. వీళ్ళకి తనేం సమాధానం చెప్పగలదు? అక్కడికి అనే సుగుణ, ఆ నాకు బాధ్యతలు ఎక్కువండి, అయినా నన్నెవరన్నా చేసుకునే సహృదయుడు ఉంటే చూడండి అనేది. ఇంకా విసుగనిపించినప్పుడు తీసుకురండి పెళ్లి కొడుకుని, చేసుకుంటాను. ఇదేమన్నా అంగడిలో దొరికే వస్తువా? చదువు, అందం, డబ్బు, ఉద్యోగం అన్నీ ఉండాలి. మళ్ళీ ఇంటా బయట చాకిరీ తప్పదు ఆడదానికి. నా స్వార్థం నేను చూసుకుంటే ఎలా? నా తమ్ముళ్ళని ఎవరు చూస్తారు అని గట్టిగా దబాయించేది. అంతే, నోరెత్తేవాళ్ళు కాదు. ఆ రోజు సుగుణ మనసు చాలా విసుగ్గా చిరాగ్గా ఉంది. అకారణంగా హెడ్ మాస్టర్ తిట్టడం. వృద్ధ కన్యల్ని మనలాంటి వాళ్ళమన్నా ఉద్ధరించాలోయ్, మనం వీళ్ళని చేసుకుంటే డబ్బుకు డబ్బు వస్తుంది, హాయిగా మన భార్యా పిల్లల్ని పోషించుకోవచ్చు అని ఎకసెక్కంగా తోటి టీచర్ రంగారావు తను స్టాఫ్ రూంలోకి అడుగుపెట్టగానే అంటున్నాడు. రంగులు మార్చే రంగారావు అని అతనికే పేరు. ఎన్నాళ్ల బట్టో తన మీద కన్నేశాడు. అతనికి లొంగలేదని మాటలతో వెక్కిరిస్తూ గేలి చేస్తుంటాడు. ఛీ, పెళ్లి కాని ఆడదంటే అందరికీ, ఆఖరికి తోటి స్త్రీ కూడా చులకనే.
తను భర్తల్ని బుట్టలో వేసుకోవటానికి తల్లి తండ్రి పెళ్ళిళ్ళు చేయలేక గాలికి వదిలేస్తే ఉద్యోగం పేరుతో ఇక్కడ తయారైనారు అని తిట్టేవాళ్ళు కొంతమంది గృహిణులు. తండ్రి అడపాదడపా ఏవో సంబంధాలు తెచ్చేవాడు. సుగుణ వయసు ఎక్కువని, అందంగా లేదని అరుణని చేసుకుంటామని అడిగేవారు. అరుణకు చేసేయండి నాన్న, నాకు ఇంకా సంబంధాలు చూడొద్దు అనేది. రోజులు దొర్లిపోతున్నాయి. ఆ రోజు సంవత్సరాది. అందరూ కొత్త బట్టలు కట్టుకున్నారు. అక్క, ఈ సంవత్సరం అంతా సంతోషంగా ఉంటే ఏడాది పొడుగుతా ఇలాగే ఉంటాం కదూ ప్రశ్నించాడు రోహిత్. మరి ఇవాళ సరదాగా ఉందాం అందరం. అక్క, ఏదన్నా సినిమాకి తీసుకెళ్ళవు జాలిగా అడిగాడు రోహిత్. పాపం పిచ్చి వెధవలు, వీళ్ళ కనీస కోరిక తీర్చాలని ఆదిత్యని రోహిత్ని తీసుకుని సినిమాకెళ్ళింది. అరుణ తనకేమో తలనొప్పని రానంది. సినిమా నుంచి ఇంటికొచ్చేపటికి అరుణ ఏదో వ్రాసుకుంటోంది. బట్టలు మార్చుకుని పక్క మీద వాలింది సుగుణ. అర్ధరాత్రి మెలకు వచ్చింది. పక్కన అరుణ లేదు. బాత్రూంలోకి వెళ్ళిందేమో అనుకుంది. అరుణ పిలిచింది. సమాధానం లేదు. పెరటి తలుపు దగ్గరేసింది. అనుమానం వచ్చి అరుణ మంచం దగ్గరకు వచ్చింది. అక్కడో మడత పెట్టిన ఉత్తరం. అక్క, నన్ను క్షమించు. ఎవరికీ చెప్పుకోకుండా నేను మన పక్కింటి ఫిలిప్స్తో వెళ్ళిపోతున్నాను. అతనికి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. నాకు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటానన్నాడు. దాదాపు ఏడాదిగా ఉన్న పరిచయం మాది. అక్క, నా జీవితం నీలా మోడుగా మార్చుకోలేదు. నాకంటూ ఒక ఇల్లు, సంసారం కావాలి. అమ్మా నాన్నలాగా ఏటేటా కాన్పుతో చావలేక బతికేలా పిల్లల్ని కందలుచుకోలేదు. ఒక్కడే బాబో పాపో చాలు నాకు. ఇలా సిగ్గు విడిచి వ్రాస్తున్నందుకు మన్నించు. ఇంతమందిని కని అమ్మా నాన్న ఏం సాధించారు? ఎప్పుడూ రోగాలు, రొచ్చులు, చిరాకులు, పరాకులు. మన పెళ్లి చేయాలంటే కులం, గోత్రం, శాఖాభేదం, జాతకాలు అని నాన్న వంకలు పెడతాడు. మన కులం శాఖ వాళ్ళు ఎవరైనా మన మీద జాలిపడి మనల్ని చేసుకోవటానికి ముందుకు వచ్చారా అక్క? నీవే ఆలోచించు. నీవు ఆదర్శ అధ్యాపకురాలువై ఒక తిన్నని మార్గంలో సాగిపోతున్నావు. కర్పూర హారతిలా నీ జీవితాన్ని కరిగించుకుంటున్నావు. నాకెప్పుడు చదువు మీద శ్రద్ధ లేదు. ఇలా ఎన్నాళ్ళు ఎదుగు బొదుగు లేని జీవితం అక్క. అందుకే వెళ్ళిపోతున్నా ఫిలిప్స్తో. ఈ స్వార్థపరురాల్ని మన్నించు అక్క. నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తావని ఆశిస్తూ ఇట్లు నీ అరుణ.
మొదట దిగ్భ్రాంతి చెందిన తనలో తానే నవ్వుకొని మనసారా చెల్లిని ఆశీర్వదించింది సుగుణ. చెల్లి, నేను వేయలేని ముందడుగు నీవు వేశావు, వేయగలిగావు. నాకు ఆ ధైర్యం, తెగింపు, అవకాశం లేవు. నీవైనా సుఖంగా ఉండు. కిటికీలోంచి పరిసరాల్ని పరికిస్తోంది సుగుణ. తెల్లవారగానే ఎంత గొడవవుతుందో ఏమో. తల్లి గుండెలు బాదుకుంటే తండ్రి శివాలెత్తుతాడు. కానీ మనిషి ఆశాజీవి, ఏదో సాధించాలనే తపన, ఆశ ఉన్నవాడు. చచ్చేప్పుడు ఆరడుగుల భూమి చాలు. కానీ బతికున్ననాళ్ళు చెట్టు కింద ఉండేవాడు పూరి గుడిసె కావాలని ఆశిస్తే, పూరి గుడిసెవాడు రేకులింట్లో ఉండాలని కలలు కంటాడు. పెంకుటింట్లో ఉండేవాడు డాబా వేసుకోవాలని, మేడ కట్టాలని అనుకుంటాడు. ఇదే జీవిత చక్రం అనుకుంది సుగుణ. తమ ఇంటి పక్కనే అన్న మూడో అంతస్తు మేడ వైపు చూస్తూ. ఆ మూడంతస్తుల మేడలో అన్న, ఆయనకి ఇద్దరే పిల్లలు. నాన్న సహోద్యోగిగా ఆ పక్కన ఇంకో అంకులు ఐదంతస్తుల అపార్ట్మెంట్ కట్టాడు. మరి తమ తండ్రు జీవిత సౌధానికి తగిన పునాదులు వేయలేకపోగా గాలిలో మేడలు కట్టి చివరికి ఈ పెంకుటింటిలోనే తనువు చాలిస్తాడు. ప్రణాళిక లేని జీవితాలింతే, టైం టేబుల్ లేని స్కూల్లాగా అనుకుంది సుగుణ. ధన్యవాదాలు.